Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగులదు. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం పరలోకంలో ఉండే దేవుని ప్రజలపై దేవుడు చూపే అత్యంత శ్రద్ధ, రక్షణ మరియు శాశ్వత విశ్రాంతి గురించి చెప్తుంది. ఇది భవిష్యత్తులో దేవుని రాజ్యంలో ఉన్న తృప్తి, శాంతి మరియు భద్రతను గురించి వివరిస్తుంది. పైన వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదని వ్రాయబడింది. ఇది శాశ్వత తృప్తిని సూచిస్తుంది. దేవుని రాజ్యంలో భౌతిక అవసరాల కోసం బాధపడడం ఉండదు. దేవుని ఉనికిలో ఉన్న వారికి అవసరమైన ప్రతిదీ ఉంటుంది. దేవుని రాజ్యంలోకి వెళ్ళిన వారు ఆకలి, దాహం, బాధ, వేదన అనే భౌతికమైన పరిమితుల నుండి విడిపోవడం జరుగుతుంది. అలాగే సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగలదని చెప్పబడింది. ఇది దేవుని రాజ్యంలో ఉన్న వారికి ఏ బాధ, వేదన, హానికర పరిస్థితులు ఉండవని, భయం లేకుండా భద్రతతో ఉంటారని సూచిస్తుంది. ఉదాహరణకు బీదవాడైన లాజరు ధనవంతుడి గుమ్మం దగ్గర నానా కష్టాలు అనుభవిస్తూ బ్రతికాడు. అతడికి తినేందుకు తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక గాయాలతో నిండిపోయి ఉండేవాడు. కానీ అతడు దేవునిపై విశ్వాసంతో జీవించాడు. అతడు మరణించిన తర్వాత అబ్రహాము రొమ్మున ఆనుకొనబడి విశ్రాంతి పొందాడు. ప్రియులారా, లాజరుకు ఇక మీదట ఆకలి లేదు, దప్పిక లేదు, సూర్యుని ఎండలేదు, వడగాలి లేదు. అతడు ఈ లోకంలో భౌతికంగా నష్టపోయినా ఆత్మీయంగా మాత్రం దేవునితో నిత్యక్షేమాన్ని పొందాడు. ఇది ఈ వాక్యానికి సరైన ఉదాహరణ. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అని. ప్రియులారా, మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు.
మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళుపట్టనీయవు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని. సహోదరి సహోదరులారా, ఎదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడయుండును. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదన అయినను ఇక ఉండదు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ రాజ్యంలో ఉన్నవారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదని, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగులదని, నీ ఉనికిలో ఉన్న వారికి అవసరమైన ప్రతీది ఉంటుందని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, ఏ అపాయమును రాకుండా నీవు మమ్మను కాపాడుదువు గనుక, నీవు మా ప్రాణమును కాపాడుదువు గనుక సదాకాలము మేము నీ యందు మా గురి నిలుపుటకు సహాయము దయచేయమని, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు గనుక, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు గనుక ఎల్లప్పుడూ మేము నీ సన్నిధిలో నివసించే వారంగా ఉండుటకు కృపచూపమని, మాలో ప్రతి ఒక్కరి కనుల ప్రతి బాష్ప బిందువును నీవే తుడిచివేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.